రాష్ట్రవ్యాప్తంగా 11వ జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. చేనేత కార్మికుల కష్టాన్ని గుర్తించి వారి కళను ప్రోత్సహించేందుకు రాష్ట్రమంతా పలు కార్యక్రమాలు నిర్వహించారు. చేనేత వస్త్రాల వాడకంతో దేశ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడంతో పాటు కార్మికుల జీవనోపాధికి బలం చేకూర్చాలని అధికారులు, నాయకులు పిలుపునిచ్చారు. వివరాలు చూద్దాం. హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజాలో జరిగిన వేడుకల్లో రాష్ట్ర వ్యవసాయ, చేనేత సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 33 మంది కళాకారులకు పురస్కారాలు అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ చేనేత రంగానికి ప్రభుత్వం పూర్తి మద్దతును అందిస్తోందని, నేతన్నకు చేయూత, నేతన్న బీమా, థ్రిఫ్ట్ పథకాల కోసం 100 కోట్లు కేటాయించామని తెలిపారు. చేనేత ఉత్పత్తుల ప్రదర్శన ఈ నెల 17 వరకు కొనసాగుతుందని అన్నారు.
చేనేత అనేది పారంపర్యంగా సంక్రమించే పని నైపుణ్యం. ఈ కళను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చేనేత సంప్రదాయ పద్ధతులను పాటించి వస్త్రాలను చేయడం వల్ల పర్యావరణాన్ని కూడా పరిరక్షించుకునే వాళ్ళం అవుతాం. ఎలాంటి హాని జరగదు. చేనేత రంగంలో తెలంగాణకు ప్రత్యేక స్థానం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రుణమాఫీని కూడా ప్రకటించారు. 33 కోట్లు ప్రభుత్వం ఇప్పుడు మిమ్మల్ని గుర్తించి ఎవరైతే రుణగ్రస్తులు ఉన్నారో అందరికీ రుణమాఫీ చేసేటటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మరోవైపు మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ హైదరాబాద్లోని తన నివాసంలో చేనేత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. చేనేత వస్త్రాలు ధరించడం ద్వారా జాతి నిర్మాణంలో పాత్ర పోషించవచ్చని, చేనేత కార్మికుల పిల్లలకు ఉచిత విద్యను అందించాలని సూచించారు. చేనేత వస్త్రాల వాడకం కార్మికులకు ఆర్థిక లబ్ధి చేకూరుస్తుందని అన్నారు.
అలాంటి చేనేత రంగాన్ని ఉపాధి కార్యక్రమం, దాంతోపాటు చేనేత కార్మికుల యొక్క దుస్థితి నుంచి వాళ్ళని కాపాడడానికి అనేకమైనటువంటి ఒక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. క్రియాశీలకులుగా చేసి వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రభుత్వం ఇంకా ఉపయోగించుకోవాలని నేను కోరుతూ, చేనేత దినోత్సవం నిజమైన దినోత్సవం అంటే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ చేనేత వస్త్రాలు ఆరోగ్యానికి మేలు చేయడంతో పాటు అనేక ప్రయోజనాలు కలిగిస్తాయని అన్నారు. అందరూ చేనేత వస్త్రాలు ధరించి కార్మికులను ఆదుకోవాలని కోరారు. విద్యార్థుల కోసం నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. అలాగే చేనేత కార్మికులను సన్మానించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేనేత దినోత్సవ వేడుకల్లో భాగంగా సిరిసిల్ల పట్టణంలో నేతన్న విగ్రహానికి కలెక్టర్ సందీప్ కుమార్ జా, కాంగ్రెస్ నాయకులు కెకే మహేందర్ రెడ్డి పూలమాలలు వేశారు. వేములవాడలో చేనేత సహకార సంఘం నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీ వరకు చేనేత నడక నిర్వహించారు. అడిషనల్ కలెక్టర్ గడ్డం నగేష్ చేనేత కార్మికులను సన్మానించి వ్యాసరచన, ఉపన్యాస పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. చేనేత రంగం విశిష్టతను కాపాడుకోవాలని, సిరిసిల్ల చేనేత బ్రాండును ప్రపంచవ్యాప్తంగా గుర్తించేలా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో చేనేత ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హైమావతి మాట్లాడుతూ చేనేత వస్త్రాలు మన సంస్కృతికి ఆనవాళ్లని, ఒక్కో చీర వెనుక ఎంతో కష్టం దాగుందని తెలిపారు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం సొసైటీలు ఏర్పాటు చేసుకోవాలని, గొల్లభామ ఉత్పత్తులను బ్రాండ్గా నిలపడంలో కృషి చేయాలని సూచించారు. చేనేత కార్మికుల కష్టాన్ని గౌరవిస్తూ వారి సంస్కృతిని, కళను ప్రోత్సహించే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు జరిగాయి. Bureau report, Doordarshan news.